కొంచెం సెన్సేషనల్గా మర్డర్ కేస్ మన దగ్గర హనుమకొండ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ అయింది. సో దానికి సంబంధించి ప్రెస్ మీట్ ఇది. బేసికల్గా ఇంతకుముందు మనకి మిస్సింగ్, మ్యాన్ మిస్సింగ్ అని కంప్లైంట్ ఇది వచ్చింది. అది ఒరిజినల్గా అది ఎఫ్ఐఆర్ ఉండే. సో అది ఇప్పుడు కన్వర్ట్ అయ్యి అది ఇప్పుడు మర్డర్ కేసుకి కన్వర్ట్ అయింది. సో దీంట్లో బేసికలీగా ఒరిజినల్గా ఏముండేది అంటే sai prakash అనే వ్యక్తి మిస్ అయ్యిండు, తప్పిపోయిండు. ఆయన ఆచూకీ దొరకలేనట్ల కంప్లైంట్ వస్తే సో దాంట్లో ఇంతకుముందే దర్యాప్తు మొదలు పెట్టినాము. దర్యాప్తు చేస్తూ చేస్తూ దాంట్లోనే మనకి ఇన్వెస్టిగేషన్లోనే కొన్ని క్లూజ్ వచ్చినాయి that probably నాది మర్డర్ అట్లా జరిగినట్టు ఉంటుంది. సో ఆ క్లూజ్ని మళ్ళీ ఫర్దర్గా డెవలప్ చేస్తే ఇది తెలిసిపోయింది దట్ ఇది క్లియర్ కట్ ఒక మర్డర్ కేసే ఉంది. ఆ మర్డర్ కేసులో వచ్చేసి ఇప్పుడు ఆరుగురు నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. ఆ ఆరుగురు నిందితులు వివరాలు వచ్చేసి ఇందులో ముఖ్య అక్యూజ్ ఎవరైతే ఉన్నాడో భాష బోయిన శ్రీనివాస్ అని, ఆయన నలభై సంవత్సరాలు. ఇతను యాక్చువల్గా ములుగ్ జిల్లాలో వెంకటాపూర్ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్నాడు. అట్లాగే సెకండ్ అక్యూజ్ ఎవరైతే ఉన్నాడో దివిలి సాయి అని, ఇతనిది ఇరవై ఏడు సంవత్సరాలు. ఇతను ఆటో డ్రైవర్గా ఉన్నాడు, ఇక్కడ మన హనంకొండలోనే నడుపుతుంటాడు. దాని మూడో ఆయన వచ్చేసి ఆలో తరుణ్ కుమార్ ఎలియాస్ పాండు అని, ఇతనిది ముప్పై ఒకటి సంవత్సరాలు, ఇతనిది కూడా హనంకొండ. నాలుగో ఆయన వచ్చేసి అఖిల్ నాయక్ అని ఉన్నాడు, సభావత్ అఖిల్ నాయక్, ఇతంది ఖానాపూర్ మండల్ ఉంది. ఇతంది కూడా ముప్పై ఒకటి సంవత్సరాలు, కార్ డ్రైవర్ గా పనిచేస్తాడు. ఐదుగురు వచ్చేసి బడవత్ రాజు అని, ఇతంది కూడా లోకల్ హనుమకొండ, ఇతంది ముప్పై తొమ్మిది సంవత్సరాలు, ఇతను కూడా ఆటో డ్రైవర్ గా ఉన్నాడు. దాని ఆరో అక్యూజ్ ఆమె లేడీ ఉంది, ఆమె పేరు వచ్చేసి చిట్టం నిర్మల అని, ఆమెది నలభై సంవత్సరాలు, బేసికలీ వాజేడు ములుగు జిల్లా నుంచి ఉంది, హౌస్ వైఫ్ గా ఉంది. ఎట్లా ఎట్లా టోటల్ ఇన్సిడెంట్ ఎట్లా అయింది అంటే, ఇది ఏ వన్ ఎవరితో ఉన్నాడు శ్రీనివాస్ అని కానిస్టేబుల్ ములుగు జిల్లాలో పనిచేస్తున్నాడు. ఇతను రెండు వేల తొమ్మిదిలో డిపార్ట్మెంట్ లోకి వచ్చిండు. సో తర్వాత ఇతను అక్కడ డ్యూటీ చేస్తూ ములుగు జిల్లాలోనే డ్యూటీ చేస్తూ వెంకటాపూర్ వాజేడు పోలీస్ స్టేషన్ అక్కడ ఉంది, అక్కడ డ్యూటీ చేస్తూ ఈమె లేడీ తన ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఏదో వేరే ఏదైనా కేస్ ల్యాండ్ సంబంధించిన కేసుకి పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ చేసింది. సో అప్పుడు ఆమెతోటి ఇతనికి పరిచయం ఏర్పడింది. సో ఆ పరిచయం ఏర్పడిన తర్వాత ఇతను అట్లాగనే కంటిన్యూ చేసిండు. సో కంటిన్యూ చేస్తూ అలాది ఏదో ఫిజికల్గా కూడా సెక్సువల్గా కాంటాక్ట్ అది కూడా డెవలప్ అయినట్టు ఉంది. సో దాని తర్వాత అక్కడ లోకల్లో అది కంప్లైంట్ చేస్తే లేడీ తరఫు నుంచి దాని ఫ్యామిలీ మెంబర్స్ తరఫు నుంచి అక్కడ లోకల్ పోలీస్ వాళ్ళకి అథారిటీస్కి కంప్లైంట్ చేస్తే దాన్ని సస్పెండ్ కూడా చేయడం జరిగింది లాస్ట్ ఇయర్. తర్వాత లాస్ట్ ఇయర్ డిసెంబర్లో అది సస్పెన్షన్ రివోక్ అయ్యి అప్పటి నుంచి ములుగ్ వెంకటాపూర్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నాడు. కానీ అది సస్పెన్షన్ విషయంలో ఇప్పుడు ఈ కేసులో చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నాడో సాయి ప్రకాష్ అని, ఇతను ఆ లేడీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తో కలిసి అక్కడ అది కంప్లైంట్ చేయడం, అది విషయం ఇతను మా మైండ్ లో పెట్టుకున్నాడు దట్ ఇతని వల్ల నేను సస్పెండ్ అయినా అని, సో ఖచ్చితంగా ఏదో చేస్తా అని అప్పటి నుంచి ఇతను మైండ్ లో ఉంది. సో అదే నేపథ్యంలో ఇప్పుడు ఇదే నెల పదిహేను తారీఖు నాడు నిర్మల ఎవరైతే ఏ సిక్స్ ఉన్నది ఆ లేడీ, ఆమె వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లో దూరంలో ఎవరోకి ఇది మెడికల్ ప్రాబ్లం ఉంటే వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది మన వరంగల్ జిల్లాకి. ఇక్కడికి దాంతో పాటు ఈయన డిసీజ్ ఎవరైతే ఉన్నాడు సాయి ప్రకాష్, వాడు కూడా వీళ్ళతో పాటే వచ్చిండు. సో ఈమె నిర్మల అప్పుడు ఇది కానిస్టేబుల్ కి కాల్ చేసి చెప్పింది దట్ ఈయన కూడా ఇక్కడికి వచ్చిండు, సో ఏదైనా చేసుకోవచ్చు అని అట్లా. సో ఆ ఆపర్చునిటీ చూసుకొని ఇతను శ్రీనివాస్ ప్లాన్ చేసి ఇక్కడికి వచ్చిండు, హనుమకొండకి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినాక ఇతనికి ఇతను ఇంతకుముందు ఇక్కడే మన వరంగల్ కమిషనరేట్లోనే పని చేశాడు కాబట్టి ఇక్కడ కొన్ని పరిచయాలు ఇతనికి ఆల్రెడీ ఉన్నాయి. ఇతను దివిలి సాయి ఏ టూకి కాంటాక్ట్ అయ్యిండు, then Arun Kumar alias పాండుకి కాంటాక్ట్ అయ్యిండు దట్ ఇట్లా ఇట్లా ఉంది సంగతి, మనిషిని చంపేది ఉంది అని అట్లా కాంటాక్ట్ చేసుకొని మళ్ళీ వాళ్ళు ఫర్దర్గా మిగతా వాళ్ళు ఎవరైతే ఏ ఫోర్ ఏ ఫైవ్ ఉన్నాడు ఉన్నారు అఖిల్ then రాజు, వాళ్ళని కూడా కాంటాక్ట్లో తీసుకొని వీళ్ళు ఒక టీమ్ లాగా తయారు చేసుకొని ఇతను డిసీజ్ వ్యక్తి రాత్రి అది ఎవరైతే నోన్ పర్సన్ హాస్పిటల్లో ఉన్నారో ఆయనకి మొత్తం అది రాత్రి చూసుకున్న తర్వాత రాత్రి టెన్ థర్టీకి ఇతను ఇంటికి పోతున్నప్పుడు అతనికి మధ్యలో వచ్చి వాళ్ళు కిడ్నాప్ చేశారు. కిడ్నాప్ చేసిన తర్వాత వాళ్ళు హసన్పర్తి విలేజ్ దగ్గర అక్కడ కొంచెం బయట రిమోట్ ఏరియాకి వెళ్ళి అక్కడికి తీసుకెళ్లారు. అక్కడ కొట్టి అతన్ని స్ట్రాంగులేషన్ చేసి, అంటే చున్నీతో దాన్ని సాల్వాతో అట్లా గొంతు స్ట్రాంగులేషన్ చేసుకొని అక్కడ అతనికి చంపడం జరిగింది. తర్వాత వాళ్ళు అది బండి ఎక్కడెక్కడ తిరిగారు మొత్తం అది ఎన్ష్యూర్ చేసిన తర్వాత దట్ ఇతను ఖచ్చితంగానే చనిపోయిండు అని. తర్వాత వాళ్ళు అక్కడి నుంచి హుస్నాబాద్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ అంటే సిద్దిపేట కమిషనరేట్ అక్కడికి తీసుకెళ్లారు. అక్కడ ఒక జిల్లేడు గడ్డ అనే ఊరుంది. అక్కడ ఊరు దగ్గర ఒక బావిలోని అది వాళ్ళు అతని బాడీని అక్కడ పడేశారు, సో that ఎవరికి కూడా గుర్తు రాకుండా ఉంటుంది అది.
Then అక్కడ నుంచి వాళ్ళు మన కమిషనరేట్లోనే వెల్లేరు మండలికి వచ్చి అతనికి చనిపోయిన వ్యక్తికి సంబంధించిన ఏదైతే బట్టలు ఉన్నాయో ఇక్కడికి వచ్చి వాళ్ళు కాల్ చేశారు. తర్వాత వాళ్ళు అతనికి డిసీజ్కి ఎవరైతే ఏదైతే కార్ ఉందో అది కూడా ఇక్కడ మన కమిషనరేట్లోనే అది ఏషియన్ మాల్ సినిమా అని ఉంది, అక్కడ వాళ్ళు పార్క్ చేసి వాళ్ళ వాళ్ళ ప్లేసెస్కి వెళ్ళిపోయారు. ఇది కేసుని మొత్తం వాళ్ళు ఎవిడెన్స్ని ఎట్లా మొత్తం హైడ్ చేసుకోవడానికి ఎట్లా ప్లానింగ్ చేశారు. Then దాంతో పాటుగా ముందే ప్లానింగ్ చేసుకొని వీళ్ళు మర్డర్ చేశారు కాబట్టి సో వాళ్ళ మీద అది కాన్స్పిరసీ కేసు కూడా అది పెట్టడం జరిగింది. Conspiracy, then evidence hiding, then అది మర్డర్, then kidnapping, then ఇవన్నీ సెక్షన్స్ కింద వాళ్ళందరినీ కూడా ఇప్పుడు రిమాండ్ చేయడం జరుగుతుంది. వాళ్ళని అరెస్ట్ ఇప్పుడు చేసినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఒక కార్ అది సీజ్ చేయడం జరిగింది. అది అక్యూజ్డ్ ఏ వన్ది ఉంది. అట్లాగే రెండు ఆటోస్, రెండు మోటార్ సైకిళ్ళు, ఐదు మొబైల్ ఫోన్స్ ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. అట్లాగే నా శ్రీనివాస్ ఎవరైతే ఏ వన్ ముఖ్య ముద్దాయి ఉన్నాడో ఇతని దగ్గర ఒక ఎయిర్ పిస్టల్ కూడా ఇక్కడ ఉంది, సమక్షంగానే ఉంది. ఇది ఎయిర్ పిస్టల్ కూడా ఇతను పెట్టుకుంటాడు తన దగ్గర. సో అది కూడా విచారణ చేస్తాము. అది దేని దేని కోసం వాడిండు, ఏదైనా ఎవరికి బెదిరించినాడా, ఇది ఏమైనా చేశాడని అది కూడా విచారణ చేస్తాము. అట్లాగే ఒకటి నక్కలు ఎవరితో పంచ్ తోటి ఇక్కడ మన వేళ్ల మీద అది వేసుకొని ఎవరినాకి పంచ్ కొట్టి ఎవరినాకి ఇంజరీ చేయవచ్చు అట్లాంటి ఒకటి చిన్నది వెపన్ లాగా అది కూడా అతని దగ్గర రికవరీ చేసినాము. సో అతనిది క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ అది అంతా కూడా టోటల్గా డీటెయిల్గా వెరిఫై చేసుకొని ఇది కేసుని ఖచ్చితంగా కన్విక్షన్ చేసేటట్టు మనము అది కంప్లీట్ చేస్తాము. సో బేసికల్గా ఇది కేసులో మన D C P east zone incharge central zone Ankit ఆయన ఆధ్వర్యంలోని, అట్లాగే మన A C P Hanamkonda Devender Reddy, then inspector Hanamkonda Satish వాళ్ళు అంతా తొందరగా ఈ కేసుని డిటెక్ట్ చేశారు. వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అట్లాగే మన దగ్గర ట్రైనీ ఐపీఎస్ మనాన్ గారు ఉన్నారు. సో ఇది కేసు ఇన్వెస్టిగేషన్ హండ్రెడ్ పర్సెంట్ పకడ్బందీగా ఉండి ఈ కేసులో ఖచ్చితంగా కన్విక్షన్ రావాలని ఆ ఉద్దేశంతో వారికి ఇది ఇన్వెస్టిగేషన్ అప్పచెప్పడం జరిగింది.